జగన్మోహన్ రెడ్డి గారు ఆ విద్యా విధానాన్ని ప్రవేశపెడితే నువ్వు ఈ రోజు వచ్చి సర్వనాశనం చేస్తున్నటువంటి పరిస్థితి. ఆరోగ్యశ్రీని కూడా అటకెక్కించినటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. దుర్మార్గమైన పాలన నడుస్తా ఉంది. అందుకని ప్రజలు తిరగబడతారు. మనం చూసాం, పక్కన శ్రీలంకలో తిరగబడ్డారు, పక్కన ఉన్నటువంటి బంగ్లాదేశ్లో తిరగబడ్డారు, రేపు ఆంధ్రప్రదేశ్లో కూడా తిరగబడతారు కంపల్సరీగా, తప్పదు. ఇది ఏమిటంటే నేను చెప్పేది, పేద ప్రజల సంక్షేమానికి చిరునామాగా జగన్మోహన్ రెడ్డి గారు నిలిచారు. భారతదేశంలో అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ఆయన్ని పరిశీలించారు, ఆయన పరిపాలన పరిశీలించారు, నాలాంటి వాళ్ళు కూడా ఆలోచించారు. మా పేదలకు ఇంత మేలు చేసేటటువంటి వ్యక్తికి నేను సపోర్ట్ చేయకపోతే నా జీవితం ధన్యము కాదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి చేయి బతికున్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి నడవడం కోసం డెసిషన్ తీసుకొని సపోర్ట్గా వచ్చినటువంటి వ్యక్తులు. మేము సిద్ధాంతపరంగా వచ్చిన వ్యక్తులు తప్ప పదవుంటే రేపు సేవ చేయాలి.